jagan క్రిందసారి చంద్రబాబుని ప్రత్యేక హోదా తేలేకపోయాడు అన్నాడు. చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకుని మళ్ళీ మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు చెప్పట్లేదు ప్రత్యేక హోదా మేము వస్తే తెస్తామని.
అసలు ఎవరూ మాట్లాడట్లేదు దాని గురించి.
మరి ఇప్పుడు నాలాంటోడు మాట్లాడితే నాలాంటోడు మాట్లాడితే పడి ఏడవడం తప్పించి ఆ ముక్క నేను రెండు వేల పద్నాలుగు నుండి చెప్తూనే ఉన్నా, హోదా రాదు సావదు, రావాలంటే రాజ్యాంగ సవరణ చేసి ఆ రోజున బిల్లులో పెట్టుండాలి.
బాబు మాట్లాడట్లేదు, రెండు వేల పంతొమ్మిది మాట్లాడిన jagan మాట్లాడట్లేదు.
బిల్లులో రాజ్యాంగ సవరణ చేస్తే హక్కు అవుతుంది, మిగతాది కేవలం ఒక హామీ అవుతుంది. హామీలన్నీ అమలు చేయరు. ఇంకోటి, ఇక్కడ అమలు చేస్తే, ఇక్కడ కనుక హోదా ఇస్తే దేశంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేట్ కంపెనీలు ఇక్కడికే వచ్చి పెడతాయి. అది కూడా నేను గ్యారంటీ చెప్తున్నా. ఎందుకు? పన్ను మినహాయింపులు వచ్చేస్తాయి కాబట్టి. కానీ దేశానికి పన్నులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
పన్నులు ఎవరు ఎవరు కడతారు ఇక? అప్పుడు దేశం ఎట్ట బతుకుతుంది? రెండవది, అన్ని కంపెనీలు ఇక్కడికి వస్తే దేశంలోని ఇతర రాష్ట్రాలను ఊరుకుంటాయా ఒక రాష్ట్రానికి ఇచ్చి?
హ్మ్.
ఇది ఎవరికి ఇస్తారు హోదా? ఏ ఎక్కడ అసలు పరిశ్రమ రావడానికి అవకాశం లేనటువంటి కొండ ప్రాంతాలు, అడవి ప్రాంతాలు, అట్లాంటి ఏరియాలు లైక్ ఏ అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అంటే అక్కడికి ఆ అక్కడ ఉన్న వాతావరణ రీత్యా, అక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా ఎవడు వెళ్ళడు కాబట్టి వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
కానీ సహజ వనరులన్నీ ఉన్నటువంటి ప్రాంతానికి అది ఇస్తే మనకంటే దారుణమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఇంకొంచెం దారుణం పోతాయి కదా. ఎవడైనా బుద్ధి బుర్ర ఉన్నోడు ఎవడైనా ఏ